హిమాలయ యోగులతో క్రియాయోగి అనుభవాలు. దీన్ని రాసినవారు శ్రీ స్వామి జ్ఞానానందగిరి మహారాజ్. గ్రంథంలోని విశేషాలు. నేను ఎంతో కష్టపడి కఠోర పరిశ్రమ చేసి భారతదేశంలోని 28 రాష్ట్రాలలో తిరిగి యోగులను దర్శించి హిమాలయంలో ఎన్నో సంవత్సరములుండి అక్కడి యోగుల సంప్రదాయంలో దీక్ష పొంది యోగులకు సేవ చేస్తూ ఉండి యోగ విద్యను అభ్యసించి తపస్సు చేసి అనుభవంతో చెప్తున్న సాధనలు మరియు హిమాలయంలో 300, 200, 180 సంవత్సరాల వయసు కలిగిన యోగులతో నా అనుభవాలు, అఘోరీ సంప్రదాయ యోగులు, నాద సంప్రదాయ యోగులు, జూన, దత్త అఖాడ దిగంబర నాగబాబాలు, కళ్ళు మూసుకునే ప్రపంచం గురించి అన్ని విషయాలు చెప్పే యోగులు, 50 ఫీట్ల పొడవైన జడలు, తల వెంట్రుకలు, 2 ఫీట్ల కాళ్ల చేతుల గోళ్లు పెరిగిన యోగులు, శరీరంలో తపస్సు చేస్తుండగా ఎముకలే మిగిలిన యోగులు, నిరాహార యోగులు, ఏమీ తినని త్రాగని యోగులు, గాలిని మాత్రమే తినే యోగులు, నిద్రపోని యోగులు, దివ్య దృష్టి కలిగిన యోగులు, ఆకాశంలో ప్రయాణించే యోగులు, సంపూర్ణ ఆరోగ్యానికి చిట్కాలు, రహస్యాలు చెప్పే యోగులు, వారి శరీరంని జంతువులుగా పక్షులుగా మార్చే యోగులు, మూలికలతో మొండి రోగాలు తొలగించే సాధువులు, ఎవరికీ కనిపించకుండా మాయమయ్యే యోగులు, నీళ్లు మాత్రమే త్రాగే యోగులు, ఆకులు మాత్రమే తినే యోగులు, యోగంతో మూలికలతో ఆహార నియమంతో రోగం తొలగించుకున్నటకు సలహాలిచ్చే యోగులు, ఖాళీ సంచిలోంచి ఏదైనా సృష్టించి తీసే యోగులు, శరీరంలో అగ్ని పుట్టించుట, ఐస్లా చల్లగా చేసే యోగులు, చనిపోయిన వాడిని కూడా బ్రతికించే యోగి, చేతిలోంచి ఏదైనా సృష్టించే యోగులు, అగ్నిలో కూర్చునే యోగులు, నీళ్ల లోపలే ధ్యానంలో కూర్చునే యోగులు, గాలిలో ధ్యానం చేసే యోగులు, ఆకాశంలో సంచరించే యోగులు, భూమి లోపల ధ్యానం చేసే యోగులు, గుహలలో ఎన్నో రోజులు సమాధిలో ఉండే యోగులు, పరకాయ ప్రవేశం చేసే యోగులు, ప్రకృతిని శాసించే యోగులు, ఇలా ఎందరో యోగులను దర్శించి వారి సంభాషణలు, సాధకుల సందేహాలకు వారిచ్చిన సూటి జవాబులు, క్రియాయోగం, తపస్సు, ధ్యానం, జ్ఞానంపై వారిచ్చిన ప్రాక్టికల్స్, kundalini శక్తిని త్వరగా మేల్కొల్పే ఉపాయములు, నిర్వికల్ప సమాధి త్వరగా కలిగించే రహస్యమైన సాధనలు, ఆత్మ సాక్షాత్కారం, బ్రహ్మజ్ఞానం, త్వరగా ఈ జన్మలోనే ముక్తి పొందుటకు యోగులు చెప్పిన యోగము, బ్రహ్మజ్ఞానం థీరీ మరియు ప్రాక్టికల్స్, ఎన్నెన్నో యోగుల ఇంటర్వ్యూలు, మరెన్నో హిమాలయ రహస్య విశేషాలు, ధ్యాన సాధకులకు ఎంతెంతో లాభం చేకూర్చే సాధనలు ఇందులో ఉన్నాయి. ప్రపంచంలో ఇంతవరకు రాని చిత్ర విచిత్రమైన గ్రంథం ఇది. స్వయంగా దర్శించి సంభాషించిన యోగి అయి యోగుల పరిచయం చేసిన గ్రంథం ధ్యాన యోగులకు ఎంతో మేలు చేసే గ్రంథం. హిమాలయ యోగుల యోగ విద్య, జ్ఞానము మరియు హిమాలయ అవధూతల లీలా విన్యాసమే ఈ గ్రంథం. వారి జీవిత చరిత్రలు, వారు ఏ సాధన చేసి జీవితంలో ప్రస్తుత స్థితికి చేరుకున్నారో వాటి రహస్యాలు. ప్రతి సాధకుడు హిమాలయ యోగులతో సంభాషించి సందేహాలు తొలగించుకున్న అనుభూతి పొందుతారు. మీకొచ్చే సందేహాలకు సూటిగా యోగుల జవాబులు ఉంటాయి. వారు చెప్పిన సాధనలు, సలహాలు, పద్ధతులు, నియమాలు పాటించి ప్రతి ఒక్కరూ తరించండి. గ్రంథ పరిచయము. మా 7వ ఏట నుండి ధ్యానం చేస్తుండగా మాకెన్నో సందేహాలుండెను. కానీ పల్లెటూళ్ళలో అవి తెలిపేవారు లేరు. నా చిన్నప్పుడు హైదరాబాదులో కూడా కొంతకాలం ఉన్నాము. ఎందరో స్వాములను నేను కలిశాను. కానీ మన తెలుగు జిల్లాల్లో నా సందేహాలు తీర్చేవారు నాకు దొరకలేదు. 28 రాష్ట్రాలు తిరిగి himalayas లో కుంభమేళలో ఎందరో యోగులు, ఋషుల, నిరాహారుల, మౌనుల, మహనీయులను కలిసి ఎన్నో రకాల సాధనలు, బోధనలు విని కేవలం పుస్తకాలు చదివి తృప్తిపడక స్వానుభవ జ్ఞానం గ్రహించాను. తుమ్మెద అన్ని పూల నుండి మకరందం తీసుకునే విధంగా సాధకుడు సత్యాన్వేషి. అందరూ గురువులతో జ్ఞానం తీసుకోవలెను. తన అనారోగ్యం పోవుటకు వైద్యుడిచ్చిన ఒక మాత్రయే చాలు. ఇతరుల రోగం పోగొట్టాలంటే మనం వైద్యుడవ్వాలి. శిష్యుడు గురువు చెప్పింది చేస్తే చాలు. కానీ గురుస్థానం కఠినమైనది. గురువు అన్ని సాధనలు, మార్గాలు అధ్యయనం చేసి సాధన అనుభవం, బోధనా సామర్థ్యం కలిగి ఉండాలి. సూర్యుడు తాను వెలుగుతూ లోకానికి వెలుగునిచ్చినట్లుగా జ్ఞానులు తాను బ్రహ్మానందంలో ఓలలాడుచు తనను ఆశ్రయించిన వారికి బ్రహ్మానందం అందించెదరు. ఈ లోకంలో దేనికి కరువు లేదు. తిండి, గూడు, బట్ట. కానీ లోకం మొత్తం అశాంతిగా ఉంది. ఎందుకు ఈ శరీరం? నేను దీనికి సంబంధించిన పరివారం, ఆస్తులు నావే అని అజ్ఞానం చేత మోహితులవడం వలన దుఃఖితులవుతున్నారు. అన్నం పెట్టినా మళ్ళీ ఆకలవుతుంది. అన్నం పెట్టినా మళ్ళీ ఆకలవుతుంది. వస్త్రమిచ్చినా మళ్ళా చిరుగుతుంది. రోగం నయం చేసినా మళ్ళీ రోగం వస్తూ ఉంటుంది. అన్ని దుఃఖాలకు అజ్ఞానమే కారణం. జ్ఞానం, యోగం, ధ్యానమనే ఔషధంతో అజ్ఞానమనే రోగం పోతే అంతా ఆనందమే లోకంలో. లోకంలో తాత్కాలిక పరిష్కారాలు ఇప్పటివారు చూపిస్తున్నారు. పూజారులతో దుఃఖాలు పోవాలని లక్షల ఖర్చుతో పూజలు, శాంతులు చేయిస్తున్నారు. స్వాములతో కోట్ల రూపాయల యజ్ఞాలు చేయిస్తున్నారు. దాన ధర్మాలు, నోములు, వ్రతాలు, తీర్థయాత్రలు ఎన్నో శాంతికై ఆచరిస్తున్నారు. ఇవేవి నిజమైన శాంతిని ఇవ్వవు. మన ఋషులు, యోగులు, ఉపనిషత్తులు చూపే శాశ్వత పరిష్కారం ధ్యాన మార్గం. అనుభవ గురువులు, యోగులతో నేర్చి ఆత్మజ్ఞానం పొందినచో అనంత శాంతి పొందగలరు. పూర్వం గురుకులాలలో ఋషులు భుక్తి మార్గం, ముక్తి మార్గం రెండూ నేర్పేవారు. కానీ ఈ కాలం కేవలం భుక్తి మార్గం చూపిస్తున్నారు. కూటి కోసం కోటి విద్యలయ్యాయి.
అది సరే కానీ ముక్తి విద్యతో యోగం, ధ్యానం విద్యతో దుఃఖరాహిత్యం, ఆనందం ప్రాప్తి కలుగును. ఆత్మశాంతి, జన్మరాహిత్యం లభిస్తుంది. ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకోదగినది వేరొకటి లేదో అట్టి ఆత్మజ్ఞానం తెలుసుకోవడంలో మానవ జన్మ సాఫల్యం, జన్మరాహిత్యం, జీవన్ముక్తి జీవులకు లభిస్తుంది. దీనికై అనుభవ గురువులకై babaji ప్రేరణతో పూర్వజన్మ సుకృతం చేత చిన్ననాటి నుండి ఎంతో సాధన చేసి కూడా తృప్తి లేక గురువులేని విద్య గుడ్డి విద్య కనుక అనుభవ గురువులకై అనుభవముకై నా అంతరంగ గురువు babaji ప్రేరణతో నా అన్వేషణ ప్రారంభమయ్యింది. బాబాజీపై భారం మోపి ఒంటిపై ఒక జత వస్త్రాలు, భుజంపై ఒక జోలే, ఇదే నా ఆస్తి. సత్యాన్వేషణకై బయలుదేరి నేను చేసిన సాహసం. ప్రతి యువ సాధకులకు మరియు ఆధ్యాత్మిక మార్గంలో ఎలా సాధన ప్రారంభించాలి, వాటి విజ్ఞాలు ఎలా ఉంటాయి, కఠోర నిష్ఠ ఎలా చేయాలి, మనసు నిలిపే మార్గమేమిటి, ఎంత సాధన చేసి ఫలితం కనిపించకపోవుట, ధ్యానంలో సందేహాలు, సమస్యలు ప్రతి సాధకుడికి ఉపయోగార్థం క్రియాబాబాజీ నన్ను పరికరంగా చేసుకుని సాధకులకు అందించినదే ఈ గ్రంథం. నాకు మేలోనర్చిన హిమాలయ యోగులకు, అవధూతలకు, ఋషులు, మునులకు, పరమ గురువులకే ఈ గ్రంథం అంకితం. ఇది ప్రతి సాధకుడు చదవదగిన గ్రంథం. ఇందులో ఎన్నో సమస్యలకు, సందేహాలకు ఎన్నో రకాల సాధనలు, సాధనా నియమాలు ఇందులోని అనుభవం పరమ గురువులది. ఇవి మీకు మేలునగూర్చితే ఆ గురువులకు ధన్యవాదం తెలపండి. లోపాలుంటే అవి నావిగా భావిస్తాను. డిటిపి అక్షర దోషాలుంటే సరిచేసుకొని చెరకు వంకరైనా గాని ఇందులో తీపిని మాత్రమే గ్రహించండి. ఇందులో ఎందరో యోగులు, యోగి వైద్యులు తెలిపినవి ఆరోగ్య రహస్యాలు, ఆహార నియమాలు, మూలికా వైద్యం, ఆరోగ్యంకై యోగం, ఆత్మజ్ఞాన సాధనలు, వేదాంత విచారణ, ధ్యాన యోగులకు సందేహాలు తీర్చే ఎందరో యోగులు తెలిపిన ఆయా విశేషాలే కాక మేము స్వయంగా వాటిని అనుభవంలోకి తెచ్చుకొని చెప్పిన విషయాలు, శాస్త్రం చెప్పినవి, గురువు చెప్పినవి, సాధనతో దానిని అనుభవంలోకి తెచ్చుకొని సాధకులకై ఎన్నో విషయాలు చర్చించి పొందుపరిచాము. క్రియాయోగంలో కలిగే సందేహాలు, ధ్యానంలో సందేహాలు, సమస్యల గురించి ధ్యాన యోగులెలా ఈ ప్రపంచంలో ఉంటూనే ప్రపంచాతీత స్థితి పొందవచ్చును, ఎలా మెలిగితే, ఏది సేవిస్తే, జీవితంలో ఏ మార్పులు చేసుకుంటే, ఏ సాధనలు చేస్తే ముక్తి త్వరగా లభిస్తుంది అనే విషయాలు ఎన్నో అనుభవపూర్వకంగా తెలిపాము. గురువులు చెప్పిన సాధనాలన్నీ అనుభవంలోకి తెచ్చుకొని మీకు వివరిస్తున్నాము. ఈ గ్రంథంలో ఇచ్చిన సాధనలన్నీ కేవలం గురుముఖంగా నేర్చి సాధన చేస్తేనే ఫలితమిచ్చును. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ముక్తి పొందవచ్చు. ఏ కర్మకాండలతో పనిలేదు. సాధకులందరికీ kriya yoga విద్య ఉచితంగా అందిస్తున్నాము. మా ఆశ్రమంలో ప్రతి పౌర్ణమికి మాత్రమే ప్రతినిత్యం క్రియా ధ్యానయోగం సాధన చేసి జీవనముక్తులవ్వండి. babaji అనుగ్రహంతో ఈ గ్రంథం మీ ముందుంచుతున్నాను.